హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. కొంచెం వాయిస్ అయితే లోగా వస్ అంటే వస్తుందన్నమాట, స్లోగా మాట్లాడతాను. ఇక్కడైతే నిన్న ఇంకా స్ప్రౌట్స్ అయితే మొన్న పెట్టేశాను. ఇంకా అది చేయడానికి ఇంక అందరికీ తెలిసిందే కదా, నాకు ఫీవర్ వచ్చింది. ఇప్పటికి త్రీ డేస్ అయిపోయింది. ఫీవర్ అయితే తగ్గింది, కానీ ఇంకా ఏదన్నా కొంచెం వర్క్ చేయంగానే, వంట చేయంగానే, ఇల్లు ఊడ్చినా తూడ్చినా సరే కొంచెం మళ్ళీ షోల్డర్ పెయిన్ అయితే స్టార్ట్ అయిందనమాట. రెస్ట్ తీసుకుందామంటే పాపం ఇంట్లో వాళ్ళకేమో ఏమి పని, చిన్న పిల్లలు, అందులో ఇంకా మా వారికేమో అటు కొంచెం అంటే డ్రెస్సెస్ బిజినెస్కి సంబంధించిన కాల్స్, మెసేజెస్, ఇంట్లోకి ఏమైనా కావాలంటే తీసుకోవడము, ఇంకా అవన్నీ చూసుకోవడము, అన్నీ పాపం ఇంట్లో పని చేయడము అవ్వట్లేదు. నాకేమో ఊరికే అంటే చేయాలని అనిపిస్తుంది, లేస్తేనేమో చేత కావట్లేదు. అంటే చేసిన తర్వాతనేమో మళ్ళీ పెయిన్ వస్తుందన్నమాట. ఇంకా అలాగే లేచి ఓపికతోటి ఇంకా మధ్యాహ్నం ఏమో క్యాబేజీ కర్రీ చేశాను నేనే చిన్నగా కట్ చేసి కూర్చొని. ఇంకా స్ప్రౌట్స్ ఉంటే ఈవినింగ్కి పిల్లలకి, మా దీవెన్ బాబు కూడా ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా, షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. అంటే ఒకరికి వస్తే ఇంకా ఇది వైరస్ కదా, జలుబు ఒకటి జ్వరం ఒకటి వచ్చేస్తుంది ఒకరికి వస్తే ఇంకొకరికి దగ్గు అలా రాదు, కానీ ఇదైతే అలా వస్తుంది అనమాట. నాకైతే ఎంత చిరాగ్గా ఉందో, ఎంత యాక్టివ్గా ఉంటానో అంత డల్ అయిపోతాను కొంచెం ఏదన్నా వస్తే. మెయిన్ ఇంక ఎండాకాలం వచ్చినప్పుడైతే నాకు వాయిస్ మొత్తం చాలామందికి రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది, మన వీడియోస్ చూసే వాళ్ళకి. ప్రతి సమ్మర్లో నాకు వాయిస్ అంతా పోయిద్ది అనమాట. సమ్మర్ అస్సలు పడదు నాకు యాక్చువల్గా. ఇంక ఈసారి అయితే ఫీవర్ వచ్చేసింది. అంటే ఫీవర్ అంటే బాడీ పెయిన్స్తో సహా, అంటే స్టార్టింగే బాడీ పెయిన్స్ వచ్చాయి. ఫస్ట్ రైట్ సైడ్ షోల్డర్ వచ్చింది. ఇంతకుముందు కూడా చాలా సా అంటే చాలా సంవత్సరాల క్రితం కూడా చెప్పాను, యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కొంచెం షోల్డర్ పెయిన్ ఉండే నాకు, ఎందుకు వచ్చిందో ఏమో తెలియదు కానీ కొంచెం అయితే పెయిన్ కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా స్టార్ట్ అయ్యి అది కొంచెం ఎక్కువ అయిపోయింది అనమాట. ఇండియన్ ఫ్యామిలీ కుకింగ్ చేసాము కదా సునీత వదిన నేను కలిసి, అప్పుడు కూడా ఇంకా అప్పుడు ఎక్కువైందనమాట. ఇంకా కొంచెం ఎక్కువ quantity ten kgs fifteen kgs అలా కుక్ చేసేవాళ్ళం కదా, నేనే మిక్స్ చేసే అంటే మిక్స్ చేసేదాన్ని అనమాట ఎక్కువగా, అంటే స్టవ్ దగ్గర ఇలా కూర్చొని. ఇంక అప్పుడు ఆల్రెడీ ముందే ఉంది, ఇంక అక్కడితోటి బాగా ఎక్కువైపోయింది. అది ఆపేయడానికి కూడా ఒక రీజన్ నా హెల్త్కు సంబంధించింది, అది చేయి నొప్పికి. ఇంక ఇంట్లో పని చూసుకొని అక్కడ కొంచెం పని ఆవిడ రెగ్యులర్గా వచ్చేది కాదు ఖమ్మం వెళ్ళినప్పుడు అక్కడ. ఇంకా గిన్నెలన్నీ ఇంట్లో కుకింగ్ వీడియోస్ చేసుకొని, గిన్నెలు కొంచెం పెద్ద ఇల్లు అది క్లీన్ చేసేసుకొని, మళ్ళీ వీడియోస్కి వెళ్ళి కుకింగ్ చేసుకొని ఇవన్నీ చేసేసరికి నాకు అస్సలు ఓపిక అసలు ఇక నా వల్ల కాకపోయేదనమాట. ఎంతవరకు ఎంత సముదాయించుకొని చేసినా సరే ఇంకా ఎంతవరకు ఓపిక ఉంటుంది కదా ఒక లిమిట్ వరకు అని, అంతవరకు అయిపోయి చాలా ఒక్కొక్క రోజు అయితే ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. నైట్ నిద్ర పట్టక పెయిన్కి పెయిన్ కిల్లర్ వేసుకున్నా ఆ కాసేపు తగ్గేది, కానీ తర్వాత మళ్ళీ ఫుల్గా వచ్చేది. ఇంక ఇది కాదనేసి ఇంకంత నాకు ఓపిక ఉండట్లేదు అనేసి ఇక ఆపేశాను. పాపం నా వల్లనే ఆగిపోయింది అది. నాకు కొంచెం హెల్త్ అది సెట్ అవ్వట్లేదు హ్యాండ్ అనేసి. లేదంటే చాలామందికి అట్లా ఫుడ్ అది పెట్టినప్పుడు చాలా మంచిగా హ్యాపీగా అనిపించింది.
కానీ ఆపేయాల్సి వచ్చిందనమాట. అక్కడ నుంచి స్టార్ట్ అయింది ఇంకా షోల్డర్ నొప్పి. ఇప్పటి వరకు ఏదైనా కొంచెం గట్టిగా చేస్తే మాత్రం కొంచెం, అందులోనూ మాకు టూ బర్నర్స్ది స్టీల్ స్టవ్ స్టీల్ది ఉండే స్టవ్, అది హైట్ ఉండడం వల్ల ఇది తీసుకోవడానికి, ఈ స్టవ్ తీసుకోవడానికి కూడా ఇంకొక కారణం అది. అది బాగుంటుంది, ఎందుకంటే ఇప్పటికీ కొత్త దానిలానే ఉంది, ప్యాక్ చేసి పెట్టాము. కాకపోతే అది కొంచెం హైట్ ఉండడం వల్ల చేయి నొప్పి వస్తుంది అనేసి దాన్ని తీసేసి, ఇది కూడా కలిసి వస్తుంది కదా ఫోర్ బర్నర్స్ అనేసి ఆ స్టవ్ తీసుకుంది కూడా, ఈ స్టవ్ తీసుకుంది కూడా అదే కారణం, చేయి నొప్పికి అనేసి. ఇది కొంచెం హైట్ తక్కువగా ఉంటుంది, అదేమో చాలా హైట్, దీనికి డబల్ ఉంటుంది అనమాట. అయినా సరే మనకి ఎంత ఒక్కసారి నొప్పి వచ్చిందంటే అది మనకి ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఉంటుంది. నాకు ఇన్ని సంవత్సరాల నుండి కూడా అది అలాగే ఉండిపోయింది. అందుకే నేను మ్యాక్సిమం రోట్లో దంచేవి దంచలేమును. అలా దంచానంటే చూడండి ఇంకా నైట్ నిద్రే ఉండదు నాకు. కొంచెం ఏదైనా గట్టిగా రైట్ అంటే ఇంట్లో పని వరకు జస్ట్ మేనేజ్ చేయగలను, ఊడ్చడం, తూడ్చడం, బట్టలు మడత పెట్టడం. ఇంకొక రోజు ఫుల్గా బయట పని, ఇంట్లో పని ఏదన్నా ఎక్కువగా డీప్ క్లీనింగ్ అలాంటివి చేశానంటే ఇంకంతే, చెయ్యి అస్సలుగా నొప్పి అయితే అసలు తట్టుకోలేను అనమాట. ఇంకా రోటీకి సంబంధించినవి చపాతీ కూడా ఇంతకుముందు రెగ్యులర్గా చేసేదాన్ని. ఇప్పుడు ఎక్కువ మా వారు హెల్పే తీసుకుంటాను, పాపం కల్పించమంటే కల్పిస్తారు. కాకపోతే వాళ్ళకేమో ప్రాపర్గా మిక్స్ చేయడం రాదు కదా, అవేమో సరిగ్గా రావు, మనం పిండి మిక్స్ చేసేదాన్ని బట్టే ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి నేనే మిక్స్ చేసుకునేది. పొద్దున్న ఒక్కోసారి ఏమో లెగరు ఎవరు పిల్లలు ఆయన కూడా, ఇంకా అప్పుడు నేను కూడా నేనే కలిపి పెట్టేసుకునేదాన్ని. ఇక ఒకటంటే మనం చేసే పని ఒకళ్ళ మీద ఆధారపడాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, పని అవ్వదు ఏమవ్వదు ఇంకా ఆ టైంకి. ఇక అలాంటి సిచ్యువేషన్లో నేనే చేసేసుకునేదాన్ని. అలా జరిగిందనమాట. ఇంకా మా దీవెన్ బాబు కూడా వచ్చేసరికి చాలామందికి అలాగే వస్తుందంట హాస్పిటల్లో కూడా పిల్లలకి కొంచెం మరి హీట్కో వెదర్ చేంజ్ అవుతూ ఉంది, గాలిదుమ్ము, వర్షము, ఎండ అన్నీ మిక్స్ అయిపోయాయి అనమాట. ఇక్కడ హైదరాబాద్లో కూడా మొన్న టూ డేస్ బాగా గాలిదుమ్ము వచ్చేసింది. ఏంటిది విన సౌండు, డోరేవా వచ్చేసింది అనమాట. అంత ఇదిగా అయిపోయింది. ఇంకా చిన్నగా నిన్న లేచి అయితే ఇల్లంతా కొంచెం క్లీన్ చేసేసుకున్నాను. మళ్ళీ కొంచెం టైం తీసుకొని ఇల్లు ఊడుస్తుంటే కూడా ఫుల్ చెమటలు కారిపోయాయి. ఇల్లు ఊడ్చినంతసేపు కూడా మొత్తం. అంటే మొన్న ఒక టూ డేస్ ఫుడ్ అది తినలే కదా జ్వరం మీద, అన్నం ఎక్కువ తినొద్దన్నారు. అంటే డైజెషన్ అవుతుందా లేదా ఫీవర్ మీద చాలామంది తినొద్దు అంటారు కదా, డాక్టర్స్ కూడా చెప్పారనమాట. అయితే మా వారు చపాతీ తీసుకొచ్చారు. ఇంకా రెండు రోజులు ఒక్కొక్కటి చపాతీ తిన్నాను. ఆ పన్నీర్ కర్రీ అయితే మొత్తం మసాలాలు ఇంట్లో చేసుకోవడం అలవాటైన తర్వాత బయట తినాలంటే ప్రాణం మీదకి వస్తుంది. టిఫిన్ కానీ చపాతీ కానీ చపాతీ కర్రీ కానీ మొత్తం మసాలా మసాలా నీళ్ళ నీళ్ళగా ఉంది పన్నీర్ కర్రీ. నాకైతే వామిటింగ్ వచ్చేసింది. ఆ పన్నీర్ ముక్కల వరకు తీసుకొని సపరేట్గా ప్లేట్లో పెట్టుకొని అస ఒక అర చపాతీ తినేసి పక్కన పడేసాను. ఆ టూ డేస్ అలాగే చేశాను. ఇక ఆ తర్వాత ఇది లాభం లేదనేసి ఇంకా మెడిసిన్ వేసుకుంటున్నా కదా ఎట్లాగో కొంచెం గట్టిగానే తినాలనేసి రైసే తిన్నాను. డాక్టర్ వద్దన్నా సరే అది తిన్న తర్వాత కొంచెం నాకు ఎనర్జీ అనిపించింది. ఇంకా నెక్స్ట్ డే లేచిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేశాను. చాలా అంటే మగవాళ్ళు చేసినా పాపం వాళ్ళకి రాదు కదా ప్రాపర్గా క్లీన్ చేయడము. నేనే మొత్తం ఇల్లంతా సోఫా అంటే ఇట్లా మనకి దివాన్ కాట్ కింద, మంచం కింద, కబోర్డ్స్ ఇవన్నీ అంతా సరిగ్గా ఊడ్చలేదనమాట. మొత్తం డస్ట్ డస్ట్గా కాళ్ళకు తగులుతూ ఉంది. ఇల్లంతా ఊడ్చేసి తూడ్చేసి బట్టలు ఉంటే మిషన్లో వేసేసారు మా వారు. అవన్నీ తీసి పక్కన పెట్టి మ్యాట్లు వేసేసి ఇంకా కొత్త మ్యాట్స్ ఉంటే అవి వేసేసి గ్యాస్ కూడా మొత్తం అంతా డీప్ క్లీనింగ్ చేసేసాను. అప్పుడు కొంచెం మంచిగా అనిపించింది. క్యాబేజీ కర్రీ చేశాను కదా చెప్పాను ఈవినింగ్, ఇంకా అది అక్కడే ఉందన్నమాట. ఇది అంతా తీసేసి మీకు చూపిస్తున్నాను కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే అంటే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. వాళ్ళకేమంటే చేసి పెడితే చాలు ఆ టైంకి అన్నట్టుగా ఇంకా అలా ఉంటుంది. ఆడవాళ్ళకేమో అన్నీ కరెక్ట్గా ఉండాలి కదా. ఇంకా మొత్తం అంతా నేను స్టవ్ అంతా క్లీన్ చేసేసాను. నేను ఇల్లు క్లీన్ చేసిన తర్వాత నిన్న సాటర్డే కదా, మా వారు పూజ చేశారనమాట. నాకు తల స్నానం చేస్తే మళ్ళీ ఎక్కువ అవుతుంది, ఎక్కువ వద్దులే అనేసి ఇంకా ఆయనే పూజ చేశారు. నేను ఇంట్లో కొంచెం క్లీనింగ్ అవి చేసుకుంటూ ఉంటే ఇంకా దీపం అయితే పెట్టేశారు, అదే చూపిస్తున్నాను మీకు. ఇంకా క్యాబేజీ కర్రీ కొంచెం ఉందనేసి నేను ఇదే మధ్యాహ్నం చేశాను. ఫస్ట్ చూపించిన స్ప్రౌట్స్ తోటి పప్పు కూర చేశాను కదా, అదేమో నైట్ చేశాను అనమాట. నైట్ పన్నీర్ కర్రీ మా దీవెన్ బాబు కూడా రైస్ తినొద్దని చెప్పారు. ఇంకా చపాతీ నేనేమో కలపలేమని ఎట్లాగో, మా వారికేమో రాదు చేయడము, అందుకనేసి ఇంకా చపాతీ కొనుక్కొచ్చారనమాట. దాంట్లో పన్నీర్ కర్రీ వాడు అస్సలు తినలేవాడు, అంత కారంగా మసాలా లాగా ఉంటే. అందుకనేసి నేను ఆ పప్పు కర్రీ చేశాను, దాంట్లోనే తినేశారు. ఇవైతే నిన్న మొన్న పెట్టాను స్ప్రౌట్స్, ఇంకా తర్వాత తీయలేదు చూడండి. ఇక్కడైతే మొలకెత్తాయండి. నేను కొంచెం క్లాత్ కూడా కొంచెం తడిపేసి పెట్టాను, అందుకే బాగా వచ్చేసాయి అనమాట. అంటే ఎండాకాలం కదా, ఊకనే ఎండిపోతూ ఉంది క్లాత్. మధ్య మధ్యలో బాగాలేకపోయినా ఒంట్లో లేసి కొంచెం వాటర్ బ్యాక్ సైడ్ నుండి ఇలా చల్లుతూ ఉంటే లైట్గా బ్రౌన్ కలర్ అవుతాయి, అయినా లోపల బాగానే ఉంటాయి, ఫ్రెష్గానే ఉంది. వాటర్ చల్లుతూ ఉండాలి ఎండాకాలం అయితే కనుక. వెంటనే అందులోనూ పల్చటి నాప్కిన్ కాబట్టి ఇలాగా మొలకలు అయితే ఫుల్గా వచ్చేసాయి అనమాట. కర్రీ కూడా చాలా బాగుంది టేస్ట్. ఇంకా దీంతో ప్రాసెస్ అయితే ముందే చూసేసారు కదా, అదనమాట. నెక్స్ట్ ఇంకా చపాతీ తీసుకొచ్చారు. ఇంకా ఉన్న కొంచెం రైస్ ఉంది, దానికి తోడు ఇంకొక గ్లాస్ అయితే పెట్టేశాను. ఇంకా ఆరేయాల్సిన బట్టలు ఉన్నాయి. ఇంట్లో ఆడవాళ్ళకి బాగాలేకపోతే ఎక్కడ పనులు అక్కడే, ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చుంటా ఉంటారనమాట. మా వారేమో అక్కడ ఇంకా ఫోన్లో ఏదో చూస్తున్నారు. ఎడిటింగ్ చేయడానికైతే ఏం లేవు వీడియోస్. డైలీ Maa Palle Vanta ఒకటే ఏదో వ్లాగ్ తీసి అట్లా అప్లోడ్ చేస్తున్నాము. మా దీవెన్ బాబు కూడా ఫీవర్ వచ్చింది, వాడికి మూతంతా రెడ్గా అయిపోయింది. నాకైతే ఇంక ఏడుపు ఒకటే తక్కువైంది. నాకు ఒకదానికైతే ఏం కాదు, వీళ్ళందరూ మంచిగా ఉంటే కానీ అంటే నాకైతే ఏంటంటే మొత్తం ఇల్లంతా సైలెంట్ అయిపోయింది. ఇంకా మా దీవెన్ బాబుకి ఇద్దరికి అయ్యేసరికి ఇంకా మా దీవెనకి మా వారికి ఏం చేయాలో తెలియట్లేదు పాపం. వాళ్ళకి ఏం తినాలి, ఏం వండుకోవాలి, ఏం వండాలి అని. వంట వస్తే ఏం కాదు కానీ వంట వచ్చినా ఒక్కోసారి ఏం వండాలి ఏం తినాలని అంటే కొంతమందికి ఐడియా ఉండదు కదా వండాలి అని. మా వారికి ఏమి వండుతారా మొలకలు వచ్చాయని చెప్పాను. అమ్మ నాకు రాదు అమ్మ ఇవన్నీ, నాకు వచ్చింది ఒకటి ఆలుగడ్డ టమాటా కూర మాత్రం వస్తుంది, అది కూడా ఉల్లిగడ్డ కూర అవి ఒకటి వస్తుంది. అంటే పాపం తాలింపు గింజలేమో ఆనియన్స్ వేయక ముందుకే వేయాలి కదా, మొన్నటి కర్రీలో షార్ట్ వీడియో కూడా తీశారనమాట. ఇట్లా అయిపోయింది. ఇంకా ఆనియన్స్ వేసిన తర్వాత పోపు గింజలు వేశారు. యాక్చువల్గా వంట రాదు మా వారికి, కొన్ని బేసిక్స్ అంటే బేసిక్స్ కూడా ఒక టమాటో కర్రీ అవి మాత్రమే అట్లా చిన్న చిన్న, అది కూడా పావు కిలో అంతవరకే వస్తాయి కాబట్టి చాలా ఇబ్బంది పడ్డారు. ఇంకా నేనే ఓపిక తెచ్చుకొని లేచి ఫ్రెష్ అయిపోయి చేసేసాను. స్నానం చేయొద్దన్నారు కానీ డాక్టర్, నాకైతే స్నానం చేయకుండా అస్సలు ఉండలేను. డెలివరీ టైంలో కూడా మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కూడా స్నానం చేయొద్దన్నా నేను మొత్తం కాళ్ళు చేతులు మొత్తం అంతా బాడీ అంతా తడుపుకునేదాన్ని. ఒక స్నానం మాత్రం మొత్తం పైనుంచి పోసుకున్నట్టు అట్లా కాకుండా మా అమ్మ తిట్టేదనమాట, డెలివరీ అయితే అట్లా తడుపుకోకూడదు అంటే అంటారు కదా అరికాళ్ళు చేతులు తడవకూడదు అని. అయినా సరే వినకుండా చెప్పకుండానే వెళ్ళిపోయి నేను హౌస్ దగ్గరికి వెళ్ళి మొత్తం అట్లా కడిగేసుకునేదాన్ని. నాకు ఎంత చలికాలం అయినా ఎంత ఐస్లా ఉన్నా సరే నాకు రెండు పూట్ల స్నానం చేయాల్సిందే. నైట్ స్నానం చేయకుండా పడుకుంటే ఇంకా నాకు చుక్కలే అనమాట, అలవాటైపోయింది ఇక అలాగా. నిద్ర అస్సలు రాదు, ఎంత చలికాలం అయినా ఎంత వర్షం వచ్చినా సరే, అది చన్నీళ్ళు కానివ్వండి వేడి నీళ్ళు కానివ్వండి స్నానం అయితే చేయాల్సిందే ఖచ్చితంగా, అది అలవాటు. ఇంకా ఇంకా మా దీవెన్ బాబు పుట్టింది ఏప్రిల్లో కాబట్టి ఈ మంత్లోనే బర్త్డే కూడా ఉంది వాడిది. ఆ టైం కల్లా అందరం సెట్ అయితే బాగుండు. ఎగ్జామ్స్ ఉన్నాయి ఇంకా, అదొక టెన్షన్ నాకు. ఈరోజు రేపట్లో తగ్గుతుందో లేదో చూడాలి. సండే మండే హాలిడే వచ్చింది కదా, టూ డేస్ ఇంకా మెడిసిన్ అయితే వేస్తున్నాము, సిరప్ వేస్తున్నారు వాళ్ళ నాన్న. నాకేంటంటే ఏదైనా పని చేస్తే షోల్డర్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట, ఈ షోల్డర్ నుండి నెక్ వరకు వస్తుంది. చేయకపోతే మామూలుగా రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది కానీ ఇంకెన్ని రోజులన్నీ రెస్ట్ తీసుకుంటాం మనం, ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, యూట్యూబ్వి, ఇంకా ఇంట్లో పనులు, ఇంక మన పర్సనల్ పనులు ఇవన్నీ చాలా ఉన్నాయి కాబట్టి ఇంకా తప్పదనమాట, లేచి ఓపికతో చేసుకోవాల్సిందే, మందులు వేసుకోవాలి, పని చేసుకోవాలి. కానీ అసలు ఎంత ఏడుపు వస్తుందంటే అంత ఏడుపు వస్తుంది ఒక్కసారిగా ఇట్లా అయిపోతే మంచిగా ఉండి. ఇక అంతే ఓపిక చేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చి స్నానం చేసేసుకొని ఇంట్లో కొంచెం వర్క్ ఉంటే అవి కంప్లీట్ చేసేసాను. గట్టి కట్ చేసి చాకు నిన్నే వాళ్ళు ఏదో కట్ చేసి మొత్తం అంతా ఓడిబీ కాడ పెట్టేశారు.
ఇంకా జడ కూడా వేసుకోలేదు చూడండి, టూ డేస్ నుండి అలాగే ఉండిపోయింది. వాటర్ మిలన్ తీసుకొచ్చారంట, సగమేమో ఐస్ క్రీమ్ చేశారు దీవెన వాళ్ళు, ఇంకా సగమేమో కట్ చేసి ఇస్తే తింటారనేసి కట్ చేశాను. ఇది చిన్నకాయ తీసుకొచ్చారు, అంత స్వీట్గా అయితే ఏం లేదు. కొంచెం సాల్ట్ చల్లాను లాస్ట్లో నేను. ఈ పక్కన వర్క్ జరుగుతుంది, అది ఏదో కరెంటు పని ఏదో చేస్తున్నారు, మొత్తం సౌండ్ వస్తుంది. ఇంతసేపు లేదు, నేను వాయిస్ స్టార్ట్ చేసినప్పుడే డిస్టర్బెన్స్ అనమాట. మొత్తానికైతే కట్ చేసేసాను. ఇంకా పైన కొంచెం ఎండిపోయినట్టుగా ఉంటే వాటర్ తోటి ఇలా తుడిచేసాను అనమాట. చాలామంది కామెంట్ చేశారు తొందరగా తగ్గుతుంది, తొందరగా మీరు కోలుకుంటారని. Thank you thank you so much అండి, మీ కామెంట్ రూపంలో మంచి ఎనర్జీ ఇచ్చినందుకు thank you అందరికీ పేరు పేరున కూడాను చాలా చాలా thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కువసేపు నించుంటే మాత్రం ఇంకా పడుకోవాలనిపిస్తుంది, అట్లా ఉంది. అంటే నీరసంగా అంటే అట్లా ఏం కాదు, కానీ కొంచెం ఎందుకు అంత అనీజీగా అట్లా అనిపిస్తుంది. అంటే ఫుడ్ కూడా బాగానే తీసుకుంటున్నాను, అంటే నాన్ వెజ్ ఏం తినట్లేదు. ఫీవర్ వచ్చినప్పుడు నాన్ వెజ్ తినొద్దు అంటారు కదా, కామెర్లు అవి అవుతాయని, అందుకనేసి నాన్ వెజ్ అయితే ఏం తినట్లేదు. కానీ వెజ్ పప్పు, ఇట్లా క్యాబేజీ, ఆనియన్ కర్రీ, ఇంకా ఈరోజు టమాటో చట్నీ చేద్దామనేసి చూస్తున్నాను. పల్లీ పచ్చడి కూడా మా దీవెన్ బాబుకి ఇష్టము, రోట్లో చేద్దాం అంటున్నారు వాళ్ళ నాన్న. నేను అన్నీ రెడీ చేసి ఇస్తే ఇంకా ఆయన నూరుతారు. వాడికి కూడా తినాలనిపించట్లేదు ఫుడ్. మార్నింగ్ అయితే ఇడ్లీ తీసుకొచ్చారనమాట. నాకు దీవెన్కి ఇడ్లీ, మా వారికేమో బోండా తీసుకొచ్చారు, దీవెనకేమో దోశ. ఒక్క ఆడవాళ్ళు ఇంట్లో లేవకపోతే డబ్బులన్నీ ఖర్చు అయిపోతాయి, ఆరోగ్యం పాడైపోతుంది, ఇంకా బయట తెచ్చుకొని అట్లుంటుంది అనమాట. పాపం మా దీవెన జ్వరం వచ్చి ఈవినింగ్ మళ్ళీ కొంచెం వేడైంది ఒళ్ళు. డాక్టర్ కొంచెం హీట్ అయినప్పుడల్లా నాప్కిన్ అంటే తడి క్లాత్తో పెట్టి తుడవండి కొంచెం అని చెప్పారు. ఇంకా అది తుడుస్తుంది. అంటే ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళు జ్వరం వస్తే ముట్టుకోకూడదు అవి ఇవి అంటారు కదా, కాకపోతే తప్పదు కదా మనకి. అంటే ఒకరికొకరు చేసుకోకపోతే ఇంకా వేరే వాళ్ళు వచ్చి ఎవరు చేయరు కదా, ఖచ్చితంగా మనమే చేసుకోవాలి. వాళ్ళ తమ్ముడికి దీవెన చేస్తుందన్నమాట. వైరల్ ఫీవర్స్ అయితే అంటుకుంటాయి కానీ ఇంకా తప్పదిగా. ఇంట్లో అందరూ ఉన్నప్పుడు ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి. ఇంకా మనల్ని మనం చూసుకోకపోతే ఎలా చెప్పండి, అందరూ దూరం దూరంగానే ఉంటే. ఇలా వచ్చాయి చూడండి ఎంత బాగా వచ్చాయో. కాకపోతే నాకు అంత ఇంట్రెస్ట్గా ఇది వీడియో చూసే అంత లేదు. మా దీవెననేమో ముక్కుపుడక అమ్మవారి సినిమా పెట్టుకొని చూస్తుందన్నమాట మూవీ. ఈ సీన్ చూసేటప్పుడు మాత్రం ఫుల్ ఏడుపు వస్తుంది. ఆల్రెడీ నాకు ఏడుపు వస్తూనే ఉంది, ఎందుకో తెలియదు, అంటే బాధగా ఇట్లాగా. అది చూసేసరికి ఇంకా ఆటోమేటిక్గా కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి అనమాట. కిచెన్లో వచ్చి మా దీవెనను ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా అని. ఈ సీన్ చూసినప్పుడు ప్రతి ఆడవాళ్ళకి ఖచ్చితంగా ఏడుపు వస్తుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, నయనతార గారి మూవీ.
ఎస్పెషల్లీ ఈ ఈ సీన్ చూస్తే మాత్రం ఖచ్చితంగా దీనికోసమైనా చూడాలి. ఈ మధ్య షార్ట్స్లో, రీల్స్లో కూడా బాగా ట్రెండ్ అవుతుంది. అంటే ఆడవాళ్ళ లైఫ్ ఎప్పుడు ఇంట్లోనే ఉండి వాళ్ళకి అంటే ఎప్పుడు హాలిడే ఉండదు, ఒక బయటికి వెళ్ళడం ఉండదు, హాలిడే ఉండదు, అంటే ఒక సండే కూడా రెస్ట్ తీసుకోవడానికి ఉండదు. వంట మనిషికి అంతే కదా, సేమ్ ఇంట్లో అమ్మ అమ్మలందరికీ ఆడవాళ్ళకి అంటే బయటికి వెళ్ళే వాళ్ళు కాకుండా ఇంట్లో ఉండే వాళ్ళకి జీతం ఉండదు, రెస్ట్ ఉండదు, ఒక హాలిడే ఉండదు, బయటికి వెళ్ళడం ఉండదు, ఏమీ ఉండదు. చాలామంది ఉన్నారు అలాగా. ఇక్కడైతే కర్రీ అయిపోయిందండి. మా దీవెన తొందరగా తగ్గారని మీరందరూ కొంచెం బ్లెస్ చేయండి. Thank you so much అండి. ఇంకా నాకైతే కొంచెం వీలైనంత వరకు మీతో షేర్ చేసుకోవాలనేసి వీడియో అయితే కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా వీడియో తీసి డైలీ ఒక వీడియో అప్లోడ్ చేయాలనేసి పెట్టేస్తున్నాను. ఎలా అనిపించింది వీడియో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. Thank you so much. Chapati బయట తీసుకొచ్చారు, చాలా పెద్దగా ఉన్నాయి కానీ పల్చగా ఉన్నాయి, పేపర్ కంటే ఘోరంగా ఉన్నాయి అన్నమాట. మెత్తగానే ఉన్నాయి కానీ దాంట్లో అసలు సాల్టే లేదు. ఒక్కొక్కటి టెన్ రూపీస్ అంటే అది. నేనైతే తినలేదు, నేనైతే రైసే తిన్నాను. ఇంకా దీవెనకి చపాతీ పూరీలు అంటే బాగా ఇష్టం కాబట్టి వాడికే రెండు పెట్టేసి ఇచ్చాను. దీవెనమ్మకు ఒక టూ ఇచ్చాను. వాళ్ళ తమ్ముడు బాగాలేకపోతే దీవెన కూడా డల్ అయిపోయింది, అసలు యాక్టివ్గా లేదనమాట. ఊరికే వచ్చి వాళ్ళ తమ్ముడు దగ్గరికి వచ్చి చూడడము. వాళ్ళ నాన్న అన్నాడు కూడా, మమ్మీ అట్లా దగ్గరికి వెళ్ళకు మళ్ళీ వస్తుంది అని అన్నా సరే వస్తే మా ఆయన ఏమవుతుంది తమ్ముడే కానీ అట్లా ఉంటుంది అనమాట. అక్క తమ్ముళ్ళు ఫుల్ వేడిగా ఉన్నాయి, ముట్టుకోలేకపోయాను నేను. నాకైతే అంతేం నచ్చలేదు టేస్ట్, అసలు తిన్నట్టుగా కూడా అనిపించలేదు అవి తింటుంటే. కాకపోతే పిండి మాత్రం కొంచెం బాగానే గోధుమ పిండి యూజ్ చేశారు. చూసినా మనకు టచ్ చేసినా టేస్ట్ చేసినా అర్థమవుతుంది. బయట చాలామంది మైదా యూజ్ చేస్తారు, వీటికి తెల్లగా ఉంటాయి. ఇక్కడ మాత్రం కొంచెం బాగానే సేల్ అవుతుంది, నీట్గా కూడా ఉంటుంది అనమాట అక్కడ హోటల్లో. ఎప్పుడైనా ఒకసారి తినాలనిపిస్తే తెచ్చు, మ్యాక్సిమం బయట ఫుడ్ అస్సలు తెచ్చుకోము, మీరు చూస్తూనే ఉంటారు. ఏ రెసిపీ అయినా ఇంట్లోనే చేస్తాను నేను. ఇంకొకటి మిగిలితే వాళ్ళకి వద్దు అంటే మా వారికి ఇచ్చేసాను. నేనైతే రైసే పెట్టుకొని తినేసి మెడిసిన్ వేసుకొని పడుకున్నాను. ఇంతటితోటైతే ఈ వ్లాగ్ కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ ఒక వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much. కొత్త వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.